ములుగు జిల్లా కేంద్రంలో జిల్లా ఎస్పీ డాక్టర్ శభరిష్ ఐపీఎస్ ఎదుట ఏడుగురు నిషేధిత సిపిఐ మావోయిస్టు సభ్యులు లొంగిపోయారు. ములుగు జిల్లా కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. లొంగిపోయిన వారికి పునరావాస కేంద్రం ప్రస్తుతం ఇరవై ఐదు వేల చొప్పున చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోరుకన్నా ఊరు మిన్న మన ఊరికి తిరిగినండి అనే అవగాహన కార్యక్రమం ఫలితంగా మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి కలుస్తున్నారని, జిల్లాలో మొత్తం ఇప్పటి వరకు ఎనభై మంది మావోయిస్టు పార్టీకి చెందిన వివిధ హోదాల్లోని సభ్యులు జనజీవన స్రవంతిలో కలిశారని తెలిపారు.
Thank you. చాలా షార్ట్ నోటీస్.
తెలంగాణ పోలీస్ శాఖ పునరావాస సదుపాయాల గురించి తెలుసుకొని నక్సలిజంని విడిచిపెట్టి ప్రశాంతమైన జీవితం గడపాలని ఈరోజు సిపిఐ మావోయిస్ట్ పార్టీకి చెందిన ఏడుగురు సభ్యులు వివిధ హోదాలో ఉన్నారు. వాళ్ళు ఈరోజు లొంగిపోవడం జరిగింది. ఈ ఏడుగురిలో ఒకరు ఏసీఎం క్యాడర్ ఉన్నారు, త్రీ పార్టీ మెంబర్స్, ఒక పర్సన్ ఆర్పిసి ప్రెసిడెంట్గా ఉన్నారు, ఒకరు ఆర్పిసి మిలిషియా, ఒకరు సిఎన్ఎం చైతన్య నాట్య మండలి మెంబర్గా పనిచేస్తున్నారు. వాళ్ళ డీటెయిల్స్ వచ్చేసి తాటి ఉంగి, ఈయన ఒక ఏసీఎం క్యాడర్, బీజాపూర్ జిల్లా. త్రీ పార్టీ మెంబర్స్ పేరు, ఒకటి కొడ్మె సుక్కు, ఇంకోరు సోడి భీమే అలియాస్ దీపా, మూడో పర్సన్ కుంజం వరలక్ష్మి అలియాస్ కోసి అలియాస్ రోజా. ఇంకా పద్దం జోగా పూజారి కాంకేర్ ఆర్పిసి ప్రెసిడెంట్గా ఉన్నారు, కొర్సా పాయికి సిఎన్ఎం మెంబర్, సోడి అడమ మిలిషియా మెంబర్ పూజారి కంకేర్ ఆర్పిసిలో పనిచేస్తున్నారు.
ఇప్పటి వరకు జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు మన జిల్లా ములుగు జిల్లాలో ఎయిటీ మెంబర్స్ సరెండర్ అవ్వడం జరిగింది. ఈ ఎయిటీ మెంబర్స్కి కూడా మనము lakhs of rupees cash assistance ఇచ్చాము. అలాగే చెక్ ద్వారా కూడా వాళ్ళ ర్యాంక్ బట్టి వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వడం జరిగింది. లొంగి లొంగిపోయిన వారికి వాళ్ళ rehabilitation, it is the responsibility of the police. And ఇప్పటి వరకు సరెండర్ అయిన వాళ్ళకి కూడా చాలా వరకు మనము అసిస్టెన్స్ ఇస్తూనే ఉన్నాము. So I appeal to all these C P I Maoist cadres, definitely మీకు పునరావాస కల్పించడం మన బాధ్యత. మీరు స్వచ్ఛందంగా లొంగిపోయి తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న రిహాబిలిటేషన్ పాలసీని ఉపయోగించుకొని ప్రశాంతమైన జీవితం గడపాలని నేను కోరుతున్నాను. Thank you.